Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే పండితాపురం అంగడికి అయితే రావడం జరిగింది. చూడొచ్చు, పండితాపురంలో మెయిన్ రోడ్లోనే అక్కడేమో గొర్రెలు, మేకలు, అక్కడ ఆవులు, ఎడ్లు సంత జరుగుతుంది. ఇక్కడేమో గేదెల సంత జరుగుతుంది. ఓకే, thank you. మీకు ప్రతి వారం అప్డేట్ కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. Okay, thank you. Hello welcome to Shajahan veterinary YouTube channel. చూసుకోవచ్చు, నంది ఇది పండితాపురం అంగడికి అయితే రావడం జరిగింది. చూడొచ్చు, హెవీ సైజు గేదె. అన్న, ఇది ఎన్నో లాక్టేషన్ అన్న? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్. ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట. చూసుకోవచ్చు, గేదె అయితే హెవీ సైజ్గా ఉంది. అని చెప్పారన్న దీని ధర? 1,10,000 అయితే దీన్ని చెప్పడం జరిగిందంట. ఒకసారి జర. 1,10,000 అయితే దీన్ని చెప్పడం జరిగింది. 95 95. పాలు ఎన్ని ఇస్తుంది? పాలు 6 రోజు మీద అయితే 12 లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నారు. ఇది వచ్చి థర్డ్ లాక్టేషన్. చూసుకొని దీని అడ్డర్ క్వాలిటీ. ఇంకెన్ని రోజులు ఉంటే డెలివరీకి? ఇంకా 15 డేస్లో అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నారు. చూసుకోవచ్చు, గేదె అయితే హెవీగా ఉంది. రోజు మీద అయితే 12 లీటర్స్ ఇస్తుంది అని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. అండ్ గేదె కూడా బిగ్ సైజ్గా ఉంది. ఓకే, ఇంకా సెకండ్ బఫేలో అది కూడా అమ్మారా? ఓకే, మన నెంబర్ చెప్పరా? ఒకటేనా ఇది? ఒకటేనా? మన నెంబర్ చెప్పరా? 9963205748. మన దగ్గర ఎప్పుడు ఉంటాయి గేదెలు? మీరు సంతకి తీసుకొచ్చి అమ్ముతారా? ఇదే సంతకి ప్రతి వారం వస్తారు. మన దగ్గర అంటే డైరీ ఫామ్ మంది లేదా బేరం చేస్తారు? మామూలుగా గేదెలు కొని ఇక్కడ అమ్మేస్తారు. ఓకే, మన అడ్రస్ ఎక్కడ? కమలాపురం. ఓకే, కమలాపురం అడ్రస్ అంట. ఈ అన్న వచ్చేసి ప్రతి వారం అంగడికి అయితే గేదెలు తీసుకొని వస్తాడంట. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. మంచి క్వాలిటీ గేదెలు రీజనబుల్లో ఇస్తారని చెప్తున్నారు. Okay, thank you. చూడొచ్చు, ఇంకోటి అయితే నాటుపన్న గేదె అయితే. ఎంత చెప్పావన్న దీన్ని? 75,000 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. ఎన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? 10 రోజులు. ఎన్నో అవుతుంది? ఇంతే అయితే థర్డ్ లాక్టేషన్ అంట. దీని అడ్రస్ అయితే చూడొచ్చు. ఇంకా 10 డేస్లో అయితే డెలివరీ అయింది. ఎన్ని ఇస్తుంది పాలు? 3 3. రోజు మీద అయితే 6 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు. గేదె అయితే థర్డ్ లాక్టేషన్, 75,000 అయితే చెప్తున్నారు దీని కాస్ట్. చూడొచ్చు గేదె. మన అడ్రస్ ఎక్కడన్నా? అడ్రస్ టేకులగూడెం. టేకులగూడెం. మన ఫోన్ నెంబర్ చెప్పవా? నెంబర్ నోట్ లేదా? ఓకే, ప్రతి వారం తీసుకొని వస్తారు అంగడి గేదెలు. ఓకే, ఎన్ని గేదెలు తీసుకొని వస్తారు వారానికి? 2. ఈరోజు ఎన్ని వచ్చాయి అంగడికి గేదెలు? ఒకటే తీసుకొని వచ్చారు. ఓకే, మీకు ఎవరికైనా క్వాలిటీ గేదెలు, ఈ సైజ్ గేదెలు కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. Okay, thank you.
Okay, ఈ వారం పండితాపురం అయితే గేదెలు చాలా తక్కువ వచ్చాయి. 4 గేదెలు వచ్చాయి. 2 గేదెలు అయితే పర్మిషన్ ఇవ్వలేదు వీడియో తీయడానికి. ఓకే, మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే పండితాపురం ప్రతి బుధవారం జరుగుతుంది, వచ్చి కొనుగోలు చేసుకో.